Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన దైవజనాంగమా, దేవుని ప్రజలారా, ప్రతి ఉదయము పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని పలకరిస్తూ, తన వాక్యం వినిపిస్తూ గడిచిన కొన్ని రోజుల నుండి ఆయన ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వస్తున్నాడు. కాబట్టి ప్రార్థించండి. ఈ కార్యక్రమాన్ని ఇంకా మనము ముందుకు తీసుకెళ్తూ దేవుని స్వరాన్ని వింటూ మనము పరిశుద్ధాత్మ శక్తిని పొందుతూ అభిషేక తైలం పొందుతూ ముందుకు వెళ్ళవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. రండి ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని ఆ వాక్యాన్ని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాము. యోహాను పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో, మనము మనుషుల సాక్ష్యము అంగీకరించుచున్నాము కదా, దేవుని సాక్ష్యము మరి బలమైనది. దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ స్వరం వినిపించి మీరు కనిపించి ప్రభువా అయా లేఖన సారాంశం మాకు అందించి బోధించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం చాలా జాగ్రత్తగా లేఖనాన్ని పరిశీలించి పరీక్షిస్తే, పరిశోధిస్తే అక్కడ రాయబడినటువంటి మాటలు క్రైస్తవుని యొక్క సాక్ష్యానికి బలమైన పునాది. క్రైస్తవుని యొక్క సాక్ష్యానికి బలమైన పునాది. ఈ క్రైస్తవుని యొక్క సాక్ష్యము ఎక్కడి నుంచి రావాలి అంటే అంతరంగంలో నుండి, హృదయ అంతరంగంలో నుండి ఈ సాక్ష్యము ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనం ఎలా ఉంటాము అంటే బలముగా ఉంటాము, బలపరచబడతాము. మనము Yesukreesthu యొక్క సాక్షులుగా మనం ఉంటాము. ఇక్కడ రాయబడినటువంటి మాట ఒక్కసారి మనం పరిశీలన చేస్తే అక్కడ ఏమని రాయబడింది అంటే, మనము మనుషుల సాక్ష్యము అంగీకరించుచున్నాము కదా, మనుషుల సాక్ష్యం అంగీకరించుచున్నాము కదా, అంగీకరించుచున్నాము కదా అంటూ ఆ తర్వాత దేవుని సాక్ష్యము మరీ బలమైనది. అది దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే. అది దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే. దేవుడు మనలో నివాసం చేస్తే, మనలో ఉంటే, దేవుడు మనతో ఉంటే, దేవుడు మనం చేసే ప్రతి పనిని ఆశీర్వదిస్తూ, మనకు కావలసిన ఈవులు ప్రభువారిస్తూ, తన సేవా పరిచర్యలో తన కొరకు బలమైన సాక్షిగా దేవుడు వాడుకుంటాడు. ఈ అంతరంగంలో ఉండేది అభిషేకము అని చాలామంది అనుకుంటుంటారు. అంతరంగంలో ఉండేది అభిషేకము అనుకుంటారు. అభిషేకానికి ఆదరణకర్తకు, పరిశుద్ధాత్మునికి, అభిషేకానికి కాస్త వ్యత్యాసం ఉంది. దాన్ని క్రైస్తవులందరూ జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అభిషేకము వస్తుంటుంది, పోతుంటుంది. అభిషేకము వస్తుంటుంది, పోతుంటుంది. సంసోను అభిషేకాన్ని పొందాడు, మళ్ళీ అభిషేకం పోయింది, పోగొట్టుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ బతిమాలి అభిషేకం పొందాడు. దావీదు అభిషేకం పోగొట్టుకున్నాడు, మళ్ళీ అభిషేకం పొందాడు. కానీ కావలసింది ఏమిటి అంటే, పరిశుద్ధాత్ముడు మన అంతరంగంలో ఆదరణకర్త నివాసం చేయాలి. అది అంతరంగ సాక్ష్యం. మనము కీర్తనలో చూస్తే అభిషేకం గురించి ఒక మాట చూసి అంతరంగ సాక్ష్యానికి వచ్చేద్దాము. దైవజనాంగమా, అభిషేకం గురించి ఒక మాట కీర్తనల గ్రంథము 92వ కీర్తన 10వ చరణంలో ఒక మాట మనకు కనపడుతుంటుంది. 10వ చరణంలో ఏముంటుందంటే, గురుపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తివి, క్రొత్త తైలముతో నేను అంటబడి తిని. క్రొత్త తైలముతో అంటబడ్డాడు.
క్రొత్త తైలము అంటే అర్థం ఏంటి? పాత తైలము ఉన్నది. క్రొత్త తైలము అంటే పాత తైలము ఉన్నది, ముందు వచ్చిన తైలాభిషేకము ఉన్నది. ఈ ముందు వచ్చిన తైలాభిషేకం ఎప్పుడైతే పోయిందో ఇప్పుడు క్రొత్త తైలంతో అంటబడాలి అని. కాబట్టి అభిషేకం పొందటం వేరు, తైలాభిషేకం పొందటం వేరు, క్రొత్త తైలం పొందటము ఈ పాతది కాస్త సన్నగిల్లినప్పుడు, పోగొట్టుకున్నప్పుడు మళ్ళీ క్రొత్త తైలం పొందటము వేరు దైవజనాంగమా. కాబట్టి తైలాభిషేకము ఆదరణకర్త పరిశుద్ధాత్ముడు ఒక్కడే అనుకోకుండా ఆదరణకర్త మన అంతరంగంలో నివాసము చేస్తూ ఉంటాడు. ఆదరణకర్త మన అంతరంగంలో నివాసం చేస్తూ ఉంటాడు. అందుకే యోహాను సువార్త 14వ అధ్యాయంలో లేఖనము మనకు ఇస్తున్న సాక్ష్యం ఏమిటయ్యా అంటే, 14వ అధ్యాయము యోహాను సువార్త 17వ వచనాన్ని మనం జాగ్రత్తగా చూడగలిగితే దైవజనాంగమా, 17వ వచనంలో లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును, మీలో ఉండును. అంతరంగంలో ఉండేది ఎవరు అంటే పరిశుద్ధాత్ముడు. ఈ పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు ఈ అంతరంగ సాక్ష్యాన్ని శుద్ధీకరిస్తాడు. ఈ అంతరంగ సాక్ష్యము అనేకులకు చక్కటి మేలైన విషయాలను తెలియచేస్తూ ప్రయోజనకరమైనటువంటి పనిని చేస్తూ ఉంటుంది అంతరంగ సాక్ష్యం. కాబట్టి ఈ ఆదరణకర్త దేవుడు పంపించినటువంటి ఆదరణకర్త, దేవుడు పంపించిన ఆదరణకర్త యేసుప్రభు వారు చెప్పారు. అపోస్తుల కార్యాల గ్రంథాలలో యేసుప్రభు ఈ ఆదరణకర్త వస్తాడు, కొన్ని దినాల తర్వాత ఆదరణకర్త వస్తాడు అని యేసుప్రభు అపోస్తుల కార్యాల గ్రంథము మొదటి అధ్యాయము, అపోస్తుల కార్యాల గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనం చూస్తే, ఆయన వారిని కలుసుకొని ఇలాగూ ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేములో నుండి వెళ్ళక నా వలన ఈయన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్ళలో బాప్తిసమిచ్చును గాని కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసము పొందుదురు. పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం ఇచ్చాడు, పరిశుద్ధాత్మ మీలోనికి వస్తుంది, పరిశుద్ధాత్మను పొందుతారు, పరిశుద్ధాత్మ బాప్తీసం పొందుతారు, పరిశుద్ధాత్మ మీలోనికి రావటానికి వాగ్దానం చేస్తున్నాను అని వాగ్దానం చేసినటువంటి వాగ్దానము పెంతెకోస్తు దినాన కొన్ని రోజులకు తిరిగి దేవుడు చేసిన వాగ్దానం ప్రకారము 2వ అధ్యాయంలో పరిశుద్ధాత్మ వాళ్ళ మీదికి వచ్చింది. పెంతెకోస్తు పండగ దినము వచ్చినప్పుడు అందరూ ఒకచోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించుకొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చింది. యేసు ప్రభు చెప్పినట్లు ఈ పరిశుద్ధాత్మ అభిషేకం వచ్చి వారి అంతరంగంలో నివాసం చేయటానికి ఆదరణకర్త వచ్చాడు. చాలామంది వేరే వేరే ఆదరణకర్తలు ఉన్నారని చెప్పుకుంటుంటారు. అదంతా సత్యానికి దూరము, లేఖనానికి దూరము. లేఖనమేమి చెప్పుచున్నది అంటే, యేసు ప్రభు వాగ్దానం చేశాడు, తండ్రి వలన పొందినటువంటి వాగ్దానము పలానప్పుడు మీకు జరుగుద్ది అని అపోస్తుల కార్యాల్లో చెప్పేసరికి, యేసుప్రభు చెప్పిన తర్వాత, యేసుప్రభు ఆరోహణమైన తర్వాత వారు పెంతెకోస్తు దినాన వారి మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చి వారి అంతరంగంలో నివసించి వారికి వాక్శక్తినిచ్చి అంతరంగ సాక్ష్యాన్ని స్థిరపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి దైవజనాంగమా, మరి ఈ అంతరంగ సాక్ష్యము గొప్పది అని మరి లేఖనము సాక్ష్యమిస్తూ ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మూలవాక్యం చదువుకుంటే అక్కడ ఉన్నటువంటి మాటలు యోహాను పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 9వ వచనంలో, మనము మనుషుల సాక్ష్యమును అంగీకరించుచున్నాము కదా, దేవుని సాక్ష్యము మరీ బలమైనది. దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే. ఆయన తన కుమారుని గూర్చిన సాక్ష్యము. అది అంతరంగంలో క్రీస్తును ప్రతిష్ఠించుకుంటే, పరిశుద్ధాత్మను ప్రతిష్ఠించుకుంటే, ఆ పరిశుద్ధాత్ముడు నీ గురించి నా గురించి సాక్ష్యమిస్తూ నిన్ను నన్ను నడిపిస్తూ తన ఘనమైన పరిచర్య చేయటానికి ఏ సేవ అప్పగిస్తే ఆ సేవ నువ్వు కొనసాగించటానికి దేవుడు నిన్ను బలంగా వాడుకుంటాడు.
కాబట్టి మర్చిపోకు దైవజనమా, మర్చిపోకు. ఆదరణకర్త ఇంకెవరూ లేరు. కొంతమంది పేర్లను బట్టి ఇదిగో దీనికి అర్థం వస్తుంది, ఈయనే ఆదరణకర్త అంటారు. కానే కాదు, Yesukreesthu చెప్పిన ఆదరణకర్త పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన మన హృదయంలో నివసిస్తాడు. ఆయన యేసు ప్రభు చెప్పిన తర్వాత వచ్చాడు. కాబట్టి ఈ విషయాలు అందరూ అర్థం చేసుకొని అంతరంగ సాక్ష్యంలో బలం కలిగి ముందు కొనసాగాలని మనం చేస్తూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ తండ్రి, అయ్యా మనుషుల సాక్ష్యం మేము నమ్ముతున్నాం కానీ అయితే ప్రభువా మీరిచ్చిన సాక్ష్యము నాయన మా అంతరంగంలో పరిశుద్ధాత్మను గురించి మా హృదయంలో పరిశుద్ధాత్మ నివాసం చేస్తాడని ఆ ఇచ్చిన సాక్ష్యము మీరు చెప్పిన తర్వాత పెంతెకోస్తు దినాన్ని వచ్చినటువంటి ఆదరణకర్త నాలో మాలో ఉండి మా అంతరంగ సాక్ష్యాన్ని బలపరుస్తూ అయ్యా నీ పని చేయటానికి ముందుకు తీసుకెళ్ళండి. పిల్లలందరినీ దీవించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ కొరకు బలమైన సాధనములుగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.